ఆదోని వైయస్సార్ పార్టీ ఆఫీసులో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి I command ఆదేశాలు పిలుపు మేరకు వైస్ చైర్మన్ ఎంఎం గౌస్ని రెగ్యులర్ మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైయస్సార్ పార్టీ గౌరవ అధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదన్, పార్టీ పెద్దలు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఆ విషయంలో ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఆ మతానికి సంబంధించిన ప్రాపర్టీలు ఆ మైనార్టీలు అదే వాళ్ళకే వాళ్ళ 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 మెంబర్లుగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచన. ఏదున్నా ఆదోన్లో కూడా చెప్పినా, మొన్ననే చెప్పినా, మన ఆదోన్లోన వక్ఫ్ వక్ఫ్ ప్రాపర్టీ వక్ఫ్ సంబంధించిన ప్రాపర్టీ చాలా ఉన్నాయి. అయినా అవి ఉపయోగకరంగా లేవు. ఎందుకంటే చాలా చోట్ల నేను చూసింది ఏమంటే ఇక్కడ మన ఎమ్మిగనూరు రోడ్లోన, తర్వాత మన ఇక్కడ ఏదది ఏరోప్లేన్ ఏరోప్లేన్ లాస్ట్లో డీజిల్ కాలనీ ఏరియాలో కూడా ప్రాపర్టీలు ఉన్నాయి. కొన్ని విషయాలు ఎందుకంటే మైనార్టీలు కూడా కొన్ని ఆలోచన చేసే పరిస్థితి ఉంది.